నుంచి. It's very quite created character.
Sir, Bheemla నాయక్కు సంబంధించి అప్పుడు టికెట్ రేట్లు తగ్గించారు, అయినా సరే హిట్ అయింది. కానీ ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారు.
అంటే ఆ రోజు టికెట్లు రేట్లు తగ్గిస్తే నిరుత్సాహపడలే, ఈరోజు టికెట్ రేట్లు పెరిగితే కూడా ఆనందించట్లే. భగవంతుడు ఏదిస్తే అది తీసుకోవడం అంతే తప్ప, ఈరోజు గవర్నమెంట్ ఉంది కాబట్టి అంటే ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇస్తే నేను ఖచ్చితంగా అది నేను ఆనందించేవాడిని కాదు. కానీ ఇది అందరికి ఇచ్చారు కాబట్టి దాంట్లో నా నాకు ఇవ్వకపోతే అది వివక్ష చేసినట్టు ఉంటుంది, అది కూడా తప్పు అవుద్ది కదా. అందుకని I think it's it's a part and parcel. ఆ రోజు అలా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది, అంతకుమించి దీన్ని వేరేలా చూడటానికి ఏం లేదు.
ప్రొడ్యూసర్ నష్టపోయాడనే
దే దేనికి మళ్ళీ చెప్ప వినిపించట్లా?
రేట్ల విషయంలో, టికెట్స్, సినిమా టికెట్స్ రేట్ల విషయంలో.
ఖచ్చితంగా మేము నేను నష్టపోయాం, నేను నష్టపోయాను, నిర్మాతలు నష్టపోయారు. ఒక ఐదు రూపాయలు రావాల్సిన చోట రూపాయి వస్తే that's okay అనుకున్నాం. భగవంతుడు ఈరోజు మనకి ఇచ్చిన రూపాయి రూపాయితో తృప్తి పడదాం, ఖచ్చితంగా నష్టపోయాం, బట్ that's okay. ఎందుకంటే వాళ్ళు వచ్చిన సంస్కృతి ఎలాంటిది, ప్రత్యర్థి కోపం ఉంటే చీని చెట్లు నరికేయటం, బత్తాయి చెట్లు నరికేయటం ఆలోచన విధానం. అలాంటి వాళ్ళకి ఆర్థిక మూలాల మీద కొట్టడం సహజం కాబట్టి, అది మనం యుద్ధంలో దిగాం కాబట్టి, మనం పాలిటిక్స్లో ఉన్నాం కాబట్టి part and parcel, that's we will take take it forward. దాన్ని వెనకడిగే తీసలేదు, దాన్ని part and parcel we have to accept it.
సినిమాలు మీకు కొత్త కాదు, కానీ సినిమా రిలీజ్ అయినా సినిమాలు మీకేం కొత్త కాదు, కానీ ఏ సినిమా రిలీజ్ అయినా అందరికీ కొంత నెర్వస్నెస్ ఉంటుంది, మీకు కూడా ఉంటుందా?
నాకు నిండా మునిగినోడి చలి అని చెప్పండి, కానీ బాధ్యత ఉంటుంది. అంటే సినిమా బాగుందంటే ఆనందిస్తాను, బాగలేదంటే ఓకే ఏం కరెక్ట్ చేయాలని ఆలోచిస్తాను, అంతే తప్ప. ఎందుకంటే నేనేం ఆలో ఎందుకు నాకు నర్వస్నెస్ ఉంటుంది అంటే చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాను. నేను సినిమా బాగలేదు అని కూడా ముందే చెప్తుంటారు, బాగలేదు ఇబ్బందులు ఉన్నాయి చూసుకోండి. అందువల్ల నాకు ఏంటంటే నాకు గిల్ట్ ఉండదు బేసిక్గా.
ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చి, I mean ఎప్పటి నుంచో మూవీస్ తీస్తున్నారు, ఇప్పుడు మీరు అలా అనుకుంటున్నారా? మొదటి నుంచి కూడా అలాగే ఉండేవాళ్ళ?
దీనికి నేను సమాధానం చెప్పాను, మీరు కావాలంటే నా ఇంటర్వ్యూస్ చూసుకోండి, బిఆర్ రాజు గారితో ఉంటాయి. ఆ ఇంటర్వ్యూస్లో మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడినా అవే ఉంటాయి. అందుకని నేను ఎప్పుడు అందుకని ఉదాహరణకు తొలి ప్రేమ తీశాను. తొలి ప్రేమ షూటింగ్ చేసినప్పుడు సినిమా అయిపోయి రిలీజ్ అవుతుంటే నేను కూర్చొని అక్కడ ఒక్కనే కూర్చున్నాను. గబ్బర్ సింగ్ కూర్చున్నా కానీ నేను ఒక్కనే కూర్చుని ఉన్నాను. నా పక్కన పార్టీస్ ఏమి ఉండవు. జస్ట్ ఒకే ఒకసారి నా జీవితంలో ఒకే ఒకసారి ఒక నన్ను పార్టీకి పిలిచింది భీమ్లా నాయక్, ప్రత్యేకంగా నన్ను పిలిచారు. ఎందుకంటే ఇంత పది పదిహేను రూపాయల టికెట్ అప్పుడు కూడా ఇంత డబ్బు ఇంత డబ్బు చేసింది ఈ సినిమా అని అనుకొని దాని ఒక్కదాన్ని ఫస్ట్ టైం నా జీవితం అదే మొదటిసారి వెళ్ళటం, మళ్ళీ దీని తర్వాత కూడా వెళ్తాను కూడా నాకు డౌట్.
అవును, ఇంతకీ మీ కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన ఏమైనా ఉందా?
ఏదండి
మీ ఎమ్మెల్యేలతో, కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన, ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా?
ఏమో నేను.